అర్హులైన పేద ప్రజలందరికీ పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామన్న హామీ అమలు చేసే వరకు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ తెలిపారు. గురువారం సిపిఐ ఆధ్వర్యంలో నిర్వహించిన జీవీఎంసీ జోన్ రెండు మధురవాడ ఏడవ వార్డు వాంబే కాలనీలో ఇళ్లు స్థలాలు కోసం వ్యక్తిగత దరఖాస్తులు పూరించే కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మరుపిళ్ల పైడిరాజు, మధురవాడ ఏరియా కార్యదర్శి వి సత్యనారాయణ, జిల్లా సమితి సభ్యురాలు ఎంఏ బేగం, ఏఐటియుసి జిల్లా నాయకుడు J D Naidu, B Kesavaiah, M S Patrudu, K Jaggaswamy తదితరులతో పాటు ఇల్లు ఆశావహులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఎవరైతే అర్హులైన పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు, ఇల్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రభుత్వం దృష్టికి అర్జీలు సమర్పించే కార్యక్రమాన్ని చేపట్టాం. ఎందుకంటే ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉంటూ ఆయన చాలా స్పష్టంగా ఎన్నికల వాగ్దానం చేయడం జరిగింది. ఏ ప్రతి పేదవాడికి, అర్హులైన వారందరికీ కూడా పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలం ఇస్తాం, ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు మాసాల అనంతరం ఈ ఇష్యూని టేకప్ చేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతాం. అటు కాకుండా ఇవాళ కొత్తగా ఇచ్చిన జీవోలో గతంలో ఎవరికైతే ఇంటి పట్టా ఇచ్చారో వాళ్ళందరికీ ఇవ్వమంటే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై రెండు లక్షల మందికి ఇంటి పట్టాలు ఇచ్చినట్లుగా ఇవాళ కంప్యూటర్లో లెక్కలు ఉన్నాయి. కాబట్టి ఏమంటే అందరు మీ పేర్లు కంప్యూటర్ లో ఉన్నాయి కాబట్టి మీకు మళ్ళీ ఇవ్వమంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా అదనంగా ఇచ్చేది ఏమి ఉండదు. కళ్ళి కళ్ళి సున్నకు సున్నా తప్ప మరొకటి ఉండదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఒక సెంటు పట్టాలంతా కూడా రద్దు చేయాలి. అందరికి కూడా పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలి, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఆ రకంగా ప్రభుత్వం దృష్టికి తేవడానికే ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇవాళ ప్రభుత్వానికి అర్జీ సమర్పించిన తర్వాత రాష్ట్ర వ్యాప్త కార్యాచరణ కూడా మేము పూనుకుంటాం. అవసరమైతే చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతామని ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి పేదలకు వాళ్ళ ఇళ్ల స్థలాలు సాధించేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తామని మనం.
ఇక
భూములు ఇచ్చిన వాళ్ళకి నిర్మాణం అయిపోయింది. వారి మరి వారి సంగతి ఏంటి?
ఇలా ఇంటి నిర్మాణమై ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో చేరింటే దానికి మనం చేయగలిగింది లేదు, కానీ అవి జరగలేదు. ఎందుకంటే లక్ష ఎనభై వేల రూపాయలతో వాళ్ళు చాలా మంది అంతా చేరలేదు, ఆ ఇల్లే కట్టుకోలేదు. కాబట్టి నేను అనేది ఏమంటే ఏవైతే లేఅవుట్లు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మార్చి ప్రతి ఒక్కరికి రెండు సెంట్లు పట్టణాల్లో ఇవ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వండి. అదే విధంగా ఎవరైతే టిడ్కో లబ్ధిదారులు ఉన్నారో వారి డిపాజిట్ కట్టిన వాళ్ళందరికీ కూడా టిడ్కో ఇల్లు ఇవ్వండి. ఇప్పటికే ఆరు సంవత్సరాల పాటు కాలం వృధా అయిపోయింది. కనీసం ఇప్పుడైనా సరే యుద్ధ ప్రాతిపదిక పైన ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి టిడ్కో లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరు.
సార్, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పేదల ఇల్లు పట్ల వ్యవహరించిన తీరును ఏ విధంగా చూస్తారు సార్? కేవలం ఒక సెంటు ఇచ్చి ఆయన చేతులు దులుపుకున్నారు.
అదే ఒక సెంటు సెంటున్నర ఇచ్చినప్పుడు ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాము, అయ్యా ఇది కరెక్ట్ కాదు, పేదవాడు ఆత్మగౌరవంతో బతకాలంటే కనీసం రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఉండాలని మేము కోరాము. కానీ ఆయన సీత ఎవరి మాట వినడని ఆయన పట్టించుకోలే. ఓకే, పట్టించుకోలేదు. ఇంకా ఇప్పుడు ప్రజలు తీర్పు చెప్తారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడను. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం పైన ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. అందుకోసం అతిపెద్ద మెజార్టీతో మన రా రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేనంత పెద్ద మెజార్టీతో వాళ్ళు గెలిపించారు. కాబట్టి గవర్నమెంట్ వెంటనే దీన్ని పూనుకోవాలి, గవర్నమెంట్ ఇచ్చిన జీవోను సవరించాలి. గతంలో ఎవరికైతే సెంట్ ఇచ్చామో వాళ్ళకి ఇవ్వమంటే ఎవరున్నారు? ఎవరు లేరు. దాదాపు అందరి పేర్లు ఉన్నాయి తాలూకా ఆఫీస్లో. కాబట్టి ఏమంటే మేము అందరిని కూడా మార్చమని అడుగుతాను, మార్చి అందరికీ రెండు సెంట్లు ఇవ్వాలని కోరుతున్నాను.
Okay sir.
Sir ఒకసారి.